నచికేతుడు వయసులో చిన్నవాడైన యముడి సన్నిధికి వెళ్ళి ఆత్మజ్ఞానాన్ని కోరిన నచికేతుడు శ్రద్ధకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలన్న పట్టుదలకు మంచి నడవడికీకి ప్రతిరూపం నచికేతుడి వృత్తాంతం కఠోపనిషత్తులో కనిపిస్తుంది నచికేతుడి తండ్రి వాజశ్రవుడు అతడు ఒక యాగం చేసి చివరిలో దానాలు చేస్తుండగా చిన్నారి నచికేతుడు వెళ్ళి నాన్న మరి నన్నెవరికి దానం చేస్తావు అని పదే పదే అడుగుతాడు కొడుకు మాటలతో విసిగిన వాజశ్రవుడు నిన్ను యముడికి దానం చేశాను పో అంటాడు తర్వాత ఆ మాట అన్నందుకు బాధపడతాడు తండ్రికి అసత్య దోషం అంటకుండా ఉండేందుకు నచికేతుడు యముడి వద్దకు వెళతాడు కానీ అక్కడ యమదర్శనం కలగదు దీంతో అన్నపానీయాలు ముట్టకుండా మూడు రోజుల పాటు గడుపుతాడు మూడు రోజుల తర్వాత తన సదనానికి తిరిగి వచ్చిన యముడు విషయం తెలుసుకొని మూడు రాత్రులు నిరాహారంగా గడిపినందుకు నచికేతునికి మూడు వరాలిస్తాను కోరుకోమన్నాడు తిరిగి వెళ్ళేటప్పుడు తండ్రి తనకు ఎలాంటి ప్రశ్నలు వేయకుండా సంతోషంగా లోపలికి ఆహ్వానించాలని మొదటి వరం కోరుకుంటే యముడు సంతోషంగా అనుగ్రహిస్తాడు స్వర్గప్రాప్తికి చేయాల్సిన యజ్ఞం గురించి అడిగితే అగ్ని చయనం గురించి చెప్పి ఆ యాగం ఇకపై నచికేతాగ్ని చయనంగా పిలువబడుతుందనే వరాన్ని కూడా ఇస్తాడు మూడో వరం కోరుకోమన్నాడు మరణించిన తర్వాత మనిషి ఏమవుతాడు ఆత్మస్వరూపం ఎట్టిది ఈ విషయమై నా సంశయం పోగొట్టండి అని కోరడంతో యముడు ఆశ్చర్యపోయాతాడు నచికేతుని శ్రద్ధాయోగ్యతలను పరీక్షించేందుకు నచికేత మరణం తర్వాత ఆత్మగుండున అనే విషయమే అతి సూక్ష్మమైనది తెలుసుకోవటానికి కఠినమైనది కాబట్టి అది తప్ప వేరొక వరం కోరుకో తీరుస్తాను అంటాడు అందుకు నచికేతుడు కఠినమైన విషయాన్ని మీ వలె బోధ చేసేవారు దొరకరు ఆత్మను తెలుసుకోవటం కన్నా నాకు ఇంకొక వరమేమీ అక్కర్లేదు అంటాడు నచికేతుడిని ప్రలోభ పెట్టడానికి యముడు నీకు సుఖాలనందజేసే పుత్రులను పౌత్రులను ఇవ్వాలని కోరుకో నీ సుఖజీవనానికి అవసరమైన ఆలమందలను ఏనుగులను గుర్రాలను వాటిని పోషించడానికి కావలసినంత బంగారాన్ని ఇస్తాను విశాలమైన భూభాగాన్ని ఇస్తాను ఆ సంపదలను సుఖాలను నీవెంతకాలం అనుభవింపదలిస్తే అంతకాలం ఆయుష్నిస్తాను నిన్ను రాజును చేస్తాను అని చెబుతాడు అందుకు నచికేతుడు యమధర్మరాజా లోకంలో సుఖాలనిచ్చే పదార్థాలన్నీ నశించేవే కదా ఇంద్రియాలను కుంగదీసే సుఖాలను నేను నమ్మను ఎక్కువ ధనం భోగం వల్ల మనుషులు పొందే సుఖం శాశ్వతం కాదు ఎంతకాలం బతికినా మనుషులు మరణించకుండా ఉంటారా నీ దర్శనం దొరికింది కనుక ఈ ధన కనక వస్తువాహనాలపై నాకు భ్రమలేదు ఆత్మతత్వం తెలుసుకోవడం తప్ప మరొక వరం నాకొద్దు అంటూ తన దృఢ సంకల్పాన్ని తెలియజేస్తాడు యముడు అతడి శ్రద్ధకు పట్టుదలకు మెచ్చి జీవాత్మ పరమాత్మల జ్ఞానాన్ని ఉపదేశించి మోక్షానికి కావలసిన సాధనలు తెలియజేస్తాడు ఏ జ్ఞానమైన తపన ఆసక్తి ఉన్నప్పుడే లభిస్తుందని తెలియజెప్పే అద్భుత వృత్తాంతమిది సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు లోకా సమస్త సుఖినో భవంతు రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి ఊ నమసిం